ఓం నమో దేవి కాత్యాయన్యై నేడు దుర్గాదేవి ఆరవ రూపాన్ని ఆవిష్కరించడానికి ప్రయత్నిస్తున్నాను.
ఓం నమో దేవి కాత్యాయన్యై నమః.
కాత్యాయనీ దేవి మన దృష్టికి మరియు అవగాహనకు అతీతమైనటువంటిది. ఆమె శ్రీచక్రములోని బిందు స్థానం లాంటిది. ఇది మాతృదేవత యొక్క అవ్యక్త రూపాన్ని మనకు సూచిస్తుంది. ఒక చిన్న విత్తనంలో పెద్ద అడవి దాగి ఉన్నట్లే సమస్త విశ్వం ఆ బిందు స్వరూపంలో దాగి ఉంది. ఇది మన దృష్టికి మరియు అవగాహనకు అతీతమైనటువంటిది. ఆ త్రిభుజం మాతృదేవత యొక్క స్పష్టమైన రూపాన్ని సూచిస్తుంది. ఇది ఉనికిలోకి వచ్చే సత్వ రజో తమో గుణాల ద్వారా ప్రాతినిధ్యం వహిస్తుంది. మొత్తం విశ్వం ఈ మూడు గుణాల కలయిక. ఈ త్రిగుణాలకు అతీతమైనది ఆ బిందు స్థానం. మాతృదేవత కాత్యాయనీదేవి యొక్క అవ్యక్త రూపం అది. యా దేవీ సర్వభూతేషు మాతృరూపేణ సంస్థిత నమస్తస్యై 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 నమో నమః.
యా దేవి సర్వభూతేషు మాతృరూపేణ సంస్థితా. నమస్తస్యై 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 నమో నమః.
చంద్రహాసోజ్వలాకార శార్దూలవరవాహన కాత్యాయని శుభం దద్యాద్దేవి దానవఘాతిని.
కాత్యాయని దద్యాత్ దేవి దానవఘాతిని.
ప్రకాశవంతమైన చంద్రహాస ఖడ్గాన్ని ధరించి పులిని తన వాహనంగా కలిగిన కాత్యాయన మహర్షికి కుమార్తెగా అవతరించిన కాత్యాయని శుభాన్ని ప్రసాదించే దేవి, రాక్షసులను సంహరించే దేవికి ప్రణామం. మహాభారత యుద్ధాన్ని ప్రారంభించే ముందు పాండవులు కాత్యాయనీ దేవి అనుగ్రహం కొరకు ప్రార్థించారట.
కాత్యాయని మహామాయే మహాయోగిన్యధీశ్వరి నందగోపసుతం దేవీ పతిం మే కురుతే స్వగతం.
కాత్యాయని మహామాయే మహాయోగిన్యధీశ్వరి నందగోపసుతం దేవీ పతిం మే కురుతే స్వగతం. కాత్యాయని గొప్ప మహామాయ, గొప్ప యోగిని, సర్వోన్నత సార్వభౌమాధికారి నందుని కుమారుడిని నాకు భర్తగా అనుగ్రహించండి అంటూ అవివాహితులు దేవిని ప్రార్థిస్తారు. బ్రహ్మ, విష్ణు, మహేశ్వరుల తేజస్సుతో కాత్యాయన మహర్షి ఇంట పుత్రికగా అవతరించిన ఆ కాత్యాయనీ దేవి ఆశీస్సులు మనలోని అహంకారాన్ని నాశనం చేయటం, దృఢత్వాన్ని కలిగించడంలోనూ, భక్తుల పాపాలను పరిహరించడంలోనూ సహాయపడతాయి. ఓం కాత్యాయన్యై నమః.